దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ దిన ధ్యాన పఠనము సమూయేలు మొదటి గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనము చదువుకుందాము. మాకు న్యాయం తీర్చుటకై రాజును నియమింపుమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలంగా ఉండెను గనుక సమూయేలు యెహోవాను ప్రార్థన చేసెను. ఇక్కడ సమూయేలుతో రాజు కావాలి అని అన్నవారు ఎవరు అనగా ఇశ్రాయేలీల పెద్దలు. ఇశ్రాయేలీల పెద్దలు అందరూ కూడా ఒకరోజు రామాలో నివాసం చేస్తున్న సమూయేలు యొద్దకు వచ్చి ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అప్పుడు వారు సమూయేలుతో మాట్లాడినటువంటి మాటలు ఏమిటంటే, సమూయేలు ఇప్పుడు ప్రస్తుతం చాలా వృద్ధాప్యంలో ఉన్నారు. తన కుమారులు మరి న్యాయాధిపతులుగా పనిచేస్తున్నారు. అయితే వారు సమూయేలు వలె న్యాయంగా మరి పరిపాలన చేయటం లేదు. వారు ఎంతో ధనాపేక్ష కలిగిన వారుగా మరి న్యాయమును అన్యాయంగా మారుస్తూ వారు ఎంతో అన్యాయమైన తీర్పులు తీరుస్తున్నారు. ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వారి యొక్క పరిపాలనలో. కాబట్టి వారు ఏమన్నారంటే, సమూయేలు, నీవు ఏలినంత కాలం బాగానే జరిగింది, కానీ నీ వలె నీ కుమారులు లేరు. వాళ్ళు ఎంతో మరి ధనాశపరులు, దుర్బుద్ధి కలిగినటువంటి వారు, నీ వలె న్యాయంగా మరి తీర్పులు తీర్చేవారుగా లేరు. కాబట్టి మరి మాకు చుట్టూ ఉన్న ప్రజలకు ఉన్నట్టుగా ఒక రాజును నియమింపండి అని వారు మరి సమూయేలు యొద్ద ఒక డిమాండ్ తీసుకొచ్చారు. ఈ మాటలు విన్న తర్వాత సమూయేలుకు చాలా ఇబ్బంది అనిపించింది, ఎంతో అసంతృప్తి అనిపించింది, చాలా నిరాశ అనిపించింది, ఎంతో కష్టంగా అనిపించింది, ప్రతికూలంగా అనిపించింది వాళ్ళ మాటలు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇశ్రాయేలు ప్రజలను దేవుడే మరి స్వయంగా వారిని పరిపాలించాడు. తన ప్రవక్తల ద్వారా, తన యొక్క నాయకుల ద్వారా, తను నియమించిన న్యాయాధిపతుల ద్వారా ప్రజలను ఆయన ఏలినాడు. కానీ ఇప్పుడు వారు మరి అందరి వల్లనే చుట్టూ ఉన్న ప్రజలకు రాజు ఉన్నట్టుగా మాకు ఒక రాజు కావాలని వారి యొక్క అభ్యర్థన చూసినట్లయితే మరి దేవుని కేంద్రీకృత పాలన నుండి మానవ కేంద్రీకృత పాలనకు మరి నాయకత్వం బదిలీ అవుట మనము చూడగలము. దేవుని యొక్క చిత్తానికి మానవుని యొక్క కోరికలకు మధ్యన జరిగే పోరాటంగా ఇక్కడ మనం చూడగలము.
వారు ఆ డిమాండ్ చేసినప్పుడు వెంటనే ఇక్కడ సమూయేలు చాలా ఇబ్బంది ఎదుర్కొన్నాడు. వెంటనే కోపపడలేదు, ఆవేశపడలేదు, మరి ఆ వారితో దురుసుగా మాట్లాడలేదు. వెంటనే ఏదో ఆవేశపూరితమైన నిర్ణయాన్ని కూడా ఆయన తీసుకోలేదు. అది ఎంతో ఇబ్బందితో, కష్టంగా, బాధగా వెంటనే ఏం చెయ్యాలో మరి అదే చేశాడు. ఏం చేశాడు అంటే తన సొంత నిర్ణయాన్ని వారి పట్ల చూపలేదు, కానీ వెంటనే వారు మరి ప్రజలు ఈ వ్యవహారాలన్నీ కూడా మేమే పరిష్కరించుకుంటున్నాం అనేటువంటి ధోరణిలో ఉన్నారు. దేవుణ్ణి వారు తిరస్కరించారు, దేవుని పాలన తిరస్కరించారు. కానీ ఇక్కడ మరి అదే దేవుణ్ణి మరి ఈయన ప్రార్థిస్తున్నాడు. ప్రార్థన ద్వారా మాత్రమే నేను ఆ జవాబును పొందుకోగలను, వారు అడిగిన డిమాండ్కి నేను జవాబు ఇవ్వగలను అనేటువంటి ఒక విశ్వాసం సమూయేలులో ఉంది. సమూయేలు ఎంతో ప్రార్థనాపరుడు, ఎంతో తగ్గింపు స్వభావం కలిగిన వాడు, వినయ మనస్కుడు. అందుకే ప్రార్థించాడు. ఆ ప్రార్థన ద్వారా దేవుని మీద ఎంత ఆధారపడ్డాడు, దేవుని చిత్తాన్ని ఎలా వెతుకుతున్నాడు, ఆయన ఎదుర్కొన్నటువంటి ఆ గందరగోళ పరిస్థితి, ఆ ప్రతికూల పరిస్థితి, ఆ కష్టకాలం ఆయన ప్రార్థన ద్వారా మాత్రమే మరి జయించగలిగాడు. దేవుడు కూడా ఎంత ప్రేమగల దేవుడు, ఎంత కనికరం కలిగిన దేవుడు అంటే దేవుడికి తెలుసు వారు తనను తిరస్కరిస్తున్నారు అని. అయినప్పటికీ కూడా సమూయేలు యొక్క ప్రార్థన వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. తన ప్రజల యొక్క డిమాండ్ని మరి తీర్చటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. వారిని నడిపించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చూడు, దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే మన జీవితాలలో కూడా మనం ఒకసారి చూసినట్లయితే మనం అనేక సార్లు ఎన్నో ఇబ్బందుల గుండా వెళ్తుంటాము, ఎన్నో కష్టకాలంలో గుండా వెళ్తుంటాము. మనల్ని ఇతరులు ఇబ్బంది పరిచినప్పుడు మనం ఎంతో మరి నిరాశ నిస్పృహలకు గురవుతుంటాము. అలాంటి పరిస్థితుల్లో మనము కూడా ఆవేశంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, దురుసుగా ప్రవర్తించకుండా, కోపావేశాలకు గురి కాకుండా ప్రార్థన యొక్క శక్తిని ఎరిగిన వారమై దేవుని సన్నిధిని సమీపించాలని ఈ యొక్క వచనము మనకెంతో శక్తివంతమైన మాదిరిగా మరి ఉదాహరణగా చూస్తున్నాము. మన జీవితాలలో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటాము. కొన్నిసార్లు గందరగోళ స్థితికి మనము వెళ్ళిపోతుంటాము. ఏం చెయ్యాలో తెలియదు, ఎలా ప్రవర్తించాలో తెలియదు, ఎలా నిర్ణయం తీసుకోవాలో తెలియదు, తీసుకుంటే ఎలా ఉంటుంది, తీసుకోకపోతే ఎలా ఉంటుంది. అలాంటి తికమక పరిస్థితులలో మరి మనకున్నటువంటి ఆయుధం ప్రార్థన. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మరి యేసు ప్రభువుల వారు కూడా ప్రార్థన యొక్క శక్తిని మనకు తెలియజేసిన వాడుగా, ప్రార్థనను మనకు ఒక మాదిరిగా ఆయన ఉంచినట్లుగా మనం చూడగలము. ఆయన ఈ భూమి పైన జీవించి ఉన్నప్పుడు అనేకమైనటువంటి పరిస్థితుల గుండా ఆయన వెళ్ళాడు, శోధనల గుండా వెళ్ళాడు, వ్యతిరేక పరిస్థితులను ఆయన ఎదుర్కొన్నాడు. మరి అలాంటి పరిస్థితులలో కూడా ఆయన ఎప్పుడు కూడా మరి ప్రార్థన మానలేదు, ప్రార్థనను విడవలేదు. మరి పెందలకడనే లేచి తండ్రిని ప్రార్థించినట్లుగా మనం చూడగలము, తండ్రి పైన ఆధారపడినట్లుగా మనం చూడగలము, తండ్రి చిత్తానుసారంగా నడుచుకున్నట్లుగా మనం చూడగలము. మరి ఇక్కడ సమూయేలు కూడా అదే చేశాడు, ప్రార్థించాడు, దేవుని పైన ఆధారపడినాడు, దేవుని చిత్తాన్ని వెతికినాడు. ప్రియమైనటువంటి వారులారా, మనము ఈ దినమున మనం ఎలాంటి పరిస్థితులలో వెళ్తున్నప్పటికీ, అది గందరగోళమే కానీ, తికమకనే కానీ, కష్టకాలమే కానీ, ఇబ్బందే కానీ, దేవుని పైన ఆధారపడదాము. దేవుని చిత్తాన్ని మనం కనుగొందాము. ఆయన సన్నిధిని తగ్గింపుతో ప్రార్థన పూర్వకంగా మనం సమీపించుదాము. ఈ యొక్క మాటలు దేవుడు దీవించును గాక. ఇశ్రాయేలీలకు సహాయం చేసిన దేవుడు, ఇశ్రాయేలీలను నడిపించిన దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేయగలడు, మనల్ని కూడా నడిపించగలడు. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి దైనందిన జీవితాలలో ఎలాంటి పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొంటున్నప్పటికీ ప్రభువా, మీరు వారికి తోడుగా ఉండండి. ఆయన వారిని మీరు నడిపించండి, మీ చిత్తాన్ని వారికి తెలియజేయండి. వారి జీవితాలలో కావలసినటువంటి మీ కృపను వారికి అనుగ్రహించండి. వారు తలపెట్టే ప్రతి పనిలో మీరు విజయం దయచేయండి. వారు ఏ పరిస్థితిని ఎదుర్కొంటున్నప్పటికీ ప్రతి పరిస్థితుల్లో చాలిన దేవునిగా మీరు వారికి ఉండుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.